బీఆర్ఎస్ కార్మిక విభాగం బీఆర్టీయూ సిహెచ్ రమేష్ ఆధ్వర్యంలో నగరంలో వ్యవసాయ మార్కెట్లో నిర్వహించిన మేడే వేడుకల్లో మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొని జెండాలను ఆవిష్కరించారు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు గంగుల కమలాకర్ శుభాకాంక్షలు తెలిపారు. కేసీఆర్ సీఎంగా కార్మికుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని ఈ సందర్భంగా గంగుల గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి కార్మికులను మోసం చేసిందని ఫైర్ అయ్యారు. ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బొమ్మిడి శ్రీనివాస్, బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బీలా బక్కయ్య, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది ఉంది.
ఇది మంచిగా ఉన్నది.
అటు అటు కొట్టు దాన్ని కొట్టు.
ఇప్పుడు ఊసిపోతుంది అంకుల్. అంకుల్, ఒక నిమిషం.
మన దాంట్లోనే మంచి మన ఆఫీసులు ఉండే, మన ఆఫీసులు ఉండే చాలు, మన ఆఫీసులు ఉండే చెప్పాలి. కొట్టమ్మా కొట్టు, కొట్టురే అన్నయ్య మందం కొట్టురే దాని కొట్టావు రమేష్ కొట్టే.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, డే డే.
ఏకంగా. ఏకంగా.
ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా మార్కెట్ యార్డ్లో మా రమేష్ అన్న అధ్యక్షుల ఆధ్వర్యంలో, బీఆర్టీయూ ఆధ్వర్యంలో మరి ఈరోజు మేడే జెండా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు విచ్చేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ హమాలి కార్మికులను ఆదుకునే దిశగా మరి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి మరి ఐకేపీలో కావచ్చు, మరి ఇక్కడ కానీ ఎక్కడ కానీ బయట నుంచి వెళ్ళి తీసుకొచ్చి హమాలి పని చేపిస్తూ ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డల కడుపు కొడుతున్నటువంటి ఈ యజమాన్య కార్పొరేట్ వ్యవస్థలు మొత్తం మరి ముందుకు వచ్చి మన లోకల్గా ఉన్నటువంటి స్థానికులకే హమాలి పని చేసుకునే విధంగా స్థానికత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రపంచ కార్మికుల ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కార్మికులందరినీ కార్పొరేట్ వ్యవస్థ కింద అణగదొక్కి మరి శ్రమదోపిడికి గురి చేసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మరి లేబర్ కోడ్లను 29గా ఉన్న లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఇవాళ 4 కోట్లుగా విభజించి మరి కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. మరి వెంటనే వెంటనే ఈ 4 కోట్లను మరి ఎప్పటికీ కార్మికులు మే 26 మే 1న 1986లో సాధించుకున్నటువంటి హక్కులను కాలరాసే విధంగా ఆ రోజు కార్మికులు రక్తం చిందించి ఈ హక్కులను సాధించినటువంటి సందర్భంలో మరి ఈ హక్కులను నేలరాసే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న సందర్భంలో వెంటనే వాళ్ళు ఈ నిర్ణయాలను ఉపసంహరించుకొని కార్మికులకు అండగా ఉండాలని చెప్పేసి, లేని ఎడల కార్మికులందరం ఏకమై ఈ ప్రభుత్వాల మెడలు వంచైనా మా హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ప్రపంచ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ కార్మికుల ఐక్యత. బొమ్మడి శ్రీనివాసరెడ్డి, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు.